తులారాశి. పరిస్థితులు కొంత అనుకూలంగా ఉంటాయి. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా పడతాయి. డబ్బు పరంగా కొంత మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నది. ఈరోజు మీరు వెంకటేశ్వర స్వామికి 5 తులసి దళాలు సమర్పించండి. వీలైతే తులసి మాలను కూడా సమర్పిస్తే మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. మిత్రుల ద్వారా మీరు కొన్ని జాగ్రత్తలు పాటించి వారితోని మాట్లాడండి లేదా స్నేహం చెయ్యండి. బంధువుల ద్వారా కొంత సహాయము లభిస్తూ ఉంటుంది. విందులు వినోదాల లోపట ఈరోజు మీరు పాల్గొంటారు. ముఖ్యమైన సమాచారాన్ని కూడా ఈరోజు మీరు తెలుసుకుంటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ముఖ్యంగా వాళ్ళు చేయవలసిన పనుల్లోపట లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని స్మరించుకోవడం వలన వాళ్లకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. దైవ కార్యక్రమాల లోపట పాల్గొంటారు. మీకు రావలసినటువంటి ధనపరంగా కొంత మొత్తము చేతికి వచ్చే అవకాశం ఉన్నది. మీరు తొందరపడి పెట్టుబడి పెట్టడం వలన కొంత నష్టాన్ని కూడా పొందే అవకాశం ఉన్నది. జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడులు పెట్టే విషయం వాయిదా వేసుకోవడం మంచిది. వ్యాపార రంగంలో ఉన్నవారు జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు లభిస్తాయి. ధనస్సు రాశివారు ఈరోజు శని యొక్క అష్టోత్తర నామాలు చదువుకోవడం వలన మరింత శుభయోగం పొందుతారు.